అందరూ వస్తే కానీ సార్ పెట్టుకోండి.
ఫోటో నలుగురు జాయింట్గా.
తెలుగుదేశం పార్టీ ప్రారంభించి 42 సంవత్సరాలు. ప్రాంతీయ పార్టీల్లో 42 సంవత్సరాలు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని క్రైసిస్ వచ్చినా, ఈరోజు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం చేదక్కించుకుంటుంది అనే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉందంటే ఒకటే కారణం. ఈ పార్టీ మూలాలు ఒక సామాన్యుడైన వ్యక్తి స్టార్ట్ చేసింది. ఒక గొప్ప వ్యక్తి కాదు, ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించి కష్టాలు, నష్టాలు, బాధలు, రైతులు, రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు అన్నీ తెలుసుకొని వీళ్ళ బాధలు పోవాలంటే రాజకీయాల్లో మార్పు రావాలి, సామాన్య ప్రజలు, వెనకబడిన తరగతులు రాజకీయాల్లో ఉండాలి అనే ఆలోచనతో ప్రారంభించిన ఈ పార్టీ వచ్చిన తర్వాత నుంచే తెలుగు జాతికి ఒక గౌరవం. లేకపోతే ఈ జాతీయ పార్టీలు మనల్ని మద్రాసీయులుగా పిలుచుకునే పరిస్థితి. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ కానీ తెలుగు వారికి ఒక గౌరవం వచ్చింది ఎన్టీ రామారావు గారు వల్ల. ఈ పార్టీలో ఇన్ని సంవత్సరాలు రావడానికి కారణం డిసిప్లిన్. ఆ ఎన్టీ రామారావు గారి సమయం నుంచి ఒక డిసిప్లిన్. అందుకోసమే ఇక్కడ ఉండే నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మూలాలు ఉన్నాయే, ఈ మూలాలు స్ట్రాంగ్ మూలాలు. ప్రేమతో, అభిమానంతో, ఒక డెడికేషన్తో వచ్చిన వ్యక్తులు ఇక్కడ ఉంటారు. వ్యక్తి పూజలు చేసే వాళ్ళు ఇక్కడ తక్కువ, పార్టీని అభిమానించే వాళ్ళు ఎక్కువ ఈ పార్టీలు. ఎందుకంటే దీని ప్రమాణాలు అట్లుంటాయి, దీని ఆలోచనలు అట్లుంటాయి. కాబట్టి మేమందరమే తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఉన్నామంటే ఆ ప్రమాణాల వల్ల, ఆ యొక్క వాళ్ళ ఆలోచనల వల్ల ఉన్నాము. రాబోయే రోజుల్లో చాలా తొందరలో ఎన్నికలు వస్తున్నాయి. ప్రజలందరికీ మేము కోరేది ఏంటంటే, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర బిడ్డల్ని, భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మళ్ళా తెలుగుదేశం పార్టీని మనం అందరం గెలిపించుకోవాలి. రాష్ట్రం క్రైసిస్లో ఉంది, రాష్ట్రం సంక్షోభంలో ఉంది. ఊరికనే నేను డబ్బులు ఇచ్చేసాను, ఓట్లు వేస్తాను, వేసేస్తారు అనే ఒక మాయలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అభివృద్ధి కావాలి, బిడ్డలకు ఉద్యోగాలు కావాలి. ఇవన్నీ కావాలంటే సమగ్రమైన
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.